నమస్కారం, మా గల్ఫ్ న్యూస్కి స్వాగతం. ప్రతిరోజు 6 దేశాల తాజా వార్తలు మీకు అందించబడుతున్నాయి. నవంబర్ 15న జరిగిన uae lottery డ్రాలో 7 అదృష్ట విజేతలు ఒక్కొక్కరు 10,000 దిర్హాములు గెలుచుకున్నారు. డే సెట్ కోసం 7, 14, 17, 9, 30 మరియు 13 నెలల సెట్ కోసం 10 నంబర్లను ప్రకటించారు. రోజుల సెట్లోని 6 సంఖ్యలను ఏ క్రమంలోనైనా నెలల సెట్లోని ఖచ్చితమైన మ్యాచ్తో సరిపోలిస్తే గ్రాండ్ ప్రైజ్ గెలుచుకోవచ్చు. 7 విజేతల నంబర్లు వరుసగా BY4941321, BU4567059, BO3958136, DM8982709, CS6945747, BR4274152, CV7227299. UAE lottery జీవితాన్ని మార్చే బహుమతులను గెలుచుకోవడానికి వివిధ రకాల గేమ్లను అందిస్తుంది. సెప్టెంబర్ 19న uae lottery pick 4ను ఆవిష్కరించింది. ఇది నివాసితులకు దిర్హాం 25,000 వరకు గెలుచుకునే అవకాశాన్ని ఇచ్చే కొత్త రోజువారీ డ్రా. దీని ధర DH5గా నిర్ణయించారు. ప్లేయర్స్ 4 సంఖ్యలను ఎంచుకోవాలి. డ్రా 2 రకాల గేమ్లను అందిస్తుంది. ప్రతి సాయంత్రం రాత్రి 9:30 గంటలకు జరిగే డ్రాకు 2 నిమిషాల ముందు అంటే రాత్రి 9:28 ఈ టికెట్ల అమ్మకాలు ముగుస్తాయి. ప్రస్తుత డ్రా ముగిసిన వెంటనే తదుపరి డ్రా కోసం అమ్మకాలు ప్రారంభమవుతాయి. జూలైలో 2 కొత్త గేమ్లు కూడా ప్రవేశపెట్టారు. ఇవి దిర్హాం 50,000 వరకు జాక్పాట్లను అందిస్తున్నాయి. ప్రవేశ ధరలు DH2 నుండి ప్రారంభమై DH50 వరకు ఉన్నాయి. కువైట్లోని పర్వానియా ప్రాంతంలో భద్రతా అధికారులు 2 చట్టవిరుద్ధ కార్యకలాపాలను గుర్తించారు. ఈ మేరకు అంతర్గత వ్యవహారాల మంత్రిత్వ శాఖ ప్రకటించింది. ఆసియా జాతీయతకు చెందిన 4 వ్యక్తులు భద్రతా అధికారులు అరెస్ట్ చేశారు. అనుమానితులు లైసెన్స్ లేకుండా వైద్యం చేస్తున్నట్లు దర్యాప్తులో తేలింది. ఇక రెండవ కేసులో డబ్బుకు బదులుగా ప్రభుత్వ మందుల అక్రమ డెలివరీలో పాల్గొన్న నెట్వర్క్ను అధికారులు ఛేదించారు. అధికారులు 3 ఆసియా జాతీయులను అరెస్ట్ చేశారు. తదుపరి దర్యాప్తులో ప్రభుత్వ ఆరోగ్య కేంద్రంలో పనిచేస్తున్న ఒక ఆసియా నివాసి తన స్థానాన్ని దుర్వినియోగం చేసుకుని మందులను దొంగిలించి నిందితులకు సరఫరా చేశాడని తేలింది. దీంతో ఈ కేసులో పాల్గొన్న మొత్తం వ్యక్తుల సంఖ్య 8కు చేరుకుంది. అనుమానితులపై అవసరమైన అన్ని చట్టపరమైన చర్యలు తీసుకున్నట్లు అంతర్గత వ్యవహారాల మంత్రిత్వ శాఖ తెలిపింది. దీంతో పాటు స్వాధీనం చేసుకున్న మందులను సురక్షితంగా ఉంచడానికి మరియు డాక్యుమెంట్ చేయడానికి ఆరోగ్య మంత్రిత్వ శాఖలోని ఔషధ నియంత్రణ విభాగంతో సమన్వయంతో పనిచేస్తున్నారు.
ఖతార్లో మానవరహిత ఈవీటీఓఎల్తో మొట్టమొదటి పట్టణ ప్రయాణికుల విమానాన్ని రవాణా మంత్రి Sheikh Mohammed bin Abdullah bin Mohammed Al Thani పరిశీలించారు. ఇది స్మార్ట్ మరియు స్థిరమైన మొబిలిటీ సొల్యూషన్లను స్వీకరించాలనే మార్గదర్శక దృక్పథాన్ని ప్రతిబింబించే ఒక అడుగుగా భావిస్తున్నారు. పాత దోహా పోర్ట్ మరియు కటారా కల్చరల్ విలేజ్ మధ్య trial air taxi flight trial నిర్వహించారు. పూర్తి స్వీయ నియంత్రణ వ్యవస్థను ఉపయోగించి ఎటువంటి ప్రత్యక్ష మానవ జోక్యం లేకుండా ఇది విజయవంతంగా నిర్వహించారు. పైలట్లెస్ ఎయిర్ టాక్సీ ప్రాజెక్ట్ అనేక దశలు నిర్వహిస్తున్నారు. మౌలిక సదుపాయాల సంసిద్ధత, కార్యాచరణ వ్యవస్థల ఆమోదం మరియు అన్ని భద్రత మరియు నాణ్యతా ప్రమాణాలను తీర్చడం వంటి అన్ని సంబంధిత సాంకేతిక, కార్యాచరణ మరియు నియంత్రణ అవసరాలను పరిగణలోకి తీసుకుంటుంది. స్మార్ట్ మరియు స్థిరమైన మొబిలిటీ సొల్యూషన్లను స్వీకరించే qatar ప్రయాణంలో ట్రయల్ ఆపరేషన్ ఒక కొత్త మైలురాయిగా మంత్రి అభివర్ణించారు. హమద్ టౌన్లో కొత్త వాణిజ్య మరియు సేవా మార్కెట్ను అభివృద్ధి చేయడానికి ప్రణాళికలను ప్రకటించింది. మున్సిపాలిటీలు మరియు వ్యవసాయ వ్యవహారాల మంత్రిత్వ శాఖ, హౌసింగ్ బ్యాంక్ సహకారంతో Sheikh Khalifa bin Salman road వెంబడి 12,000 చదరపు మీటర్లకు పైగా విస్తరించి ఉన్న ఈ మార్కెట్ నివాసితులకు అవసరమైన సేవలు మరియు ఆధునిక సౌకర్యాలను సులభంగా పొందేలా చేస్తుందని మున్సిపల్ వ్యవహారాల under secretary engineer Sheikh Mohammed bin Ahmed Al Khalifa తెలిపారు. ఈ ప్రాజెక్ట్ అధిక నాణ్యతా సేవలు, స్థిరమైన పట్టణ వృద్ధికి bahrain నిబద్ధతను ప్రతిబింబిస్తుందని వెల్లడించారు. Housing bank director general Abdullah Taleb మాట్లాడుతూ మార్కెట్ స్థానిక సమాజ అవసరాలను తీర్చేలా చూసుకోవడానికి ప్రాథమిక ప్రణాళికలు జరుగుతున్నాయని అన్నారు. Oman కార్మిక చట్టాల ప్రకారం గ్రాట్యుటీ లేకుండా కార్మికులను తొలగించే అవకాశం ఉంది. ఒక యజమాని ముందస్తు నోటీసు లేకుండా గ్రాట్యుటీ చెల్లించకుండానే కార్మికుడిని తొలగించవచ్చు. ఈ కండిషన్లు కార్మిక చట్టంలోని ఆర్టికల్ 40లో వివరించారు. ఇవి ఉద్యోగుల తీవ్రమైన దుష్ప్రవర్తన లేదా విధుల ఉల్లంఘన కేసుల్లో యజమానులకు చట్టపరమైన రక్షణను అందించే 9 కారణాలు నిర్దేశించారు. ఒక కార్మికుడు తీవ్రమైన దుష్ప్రవర్తనకు పాల్పడినప్పుడు లేదా తక్షణ తొలగింపు మరియు గ్రాట్యుటీ ప్రయోజనాలను జప్తు చేయడానికి సంబంధించే ప్రాథమిక బాధ్యతలను ఉల్లంఘించినప్పుడు ఈ నిబంధన వర్తిస్తుందని ఒమన్లోని ప్రముఖ న్యాయ కార్యాలయమైన మొహమ్మద్ ఇబ్రహీం లా ఫర్మ్ వ్యవస్థాపక భాగస్వామి డాక్టర్ మహమ్మద్ ఇబ్రహీం అల్ జడ్జాలి తెలిపారు. ఉద్యోగాన్ని పొందేందుకు ఒక కార్మికుడు నకిలీ గుర్తింపు లేదా నకిలీ పత్రాలను ఉపయోగిస్తే లేదా నష్టం 30 పనిదినాలలోపు అధికారికంగా తెలిపితే, యజమానికి తీవ్రమైన ఆర్థిక నష్టాన్ని కలిగిస్తే వారిని వెంటనే తొలగించవచ్చు. అదేవిధంగా ఉద్యోగి సిబ్బందికి లేదా కార్యకలాపాలకు ప్రమాదం కలిగించే భద్రతా సూచనలను పదే పదే ఉల్లంఘించినట్లయితే లేదా సంవత్సరంలో వరుసగా 7 రోజులు లేదా వరుసగా 10 రోజులకు పైగా చెల్లుబాటు అయ్యే కారణం లేకుండా క్షమించబడిన గైర్హాజరుగా భావిస్తుంది. ఇవి మా గల్ఫ్ న్యూస్ విశేషాలు. మరో బులెటిన్లో మళ్ళీ కలుసుకుందాం. నమస్కారం.